ముఖ్యమంత్రి గారు వేసే సవాళ్ళకి ఏమన్నా అర్థం పర్థం ఉంది? అది ఎన్నికల సందర్భంగా ఆయన మాట్లాడే పిచ్చలవిడి వ్యాఖ్యలకు, మాటలకి ఎవరైనా సమాధానం చెప్పే పరిస్థితి ఉందా? పిచ్చోళ్ళ పిచ్చోళ్ళు సమాధానం చెప్పాలి వీళ్ళకి. ఇట్లాంటి వాళ్ళకి దిగజారుడు మాటలు మాట్లాడే వాళ్ళని ఇట్లాంటి వాళ్ళకి సమాధానం చెప్పడానికి దింపాల్సిన పరిస్థితి. ముందాగా మాట్లాడే పరిస్థితి ఎక్కడదండి? మీరు ఆయన ఈయనే ముఖ్యమంత్రి, ఈయన మున్సిపల్ శాఖ మంత్రి, ఇరవై మూడు నెలలు అయింది మున్సిపల్ ఎన్నికలు పెట్టలే. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ మున్సిపాలిటీల దృష్టి చూడండి. హైదరాబాద్లో Ten Tv రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిప్పండి. ఏ స్ట్రీట్లోనైనా ఉన్నత వర్గాలు ఉన్న కాడనైనా, అధికారులు ఉన్న చోటనైనా, మంత్రులు ఉన్న చోటనైనా, లేకపోతే పేదలు ఉన్న చోటనైనా, ఈడాడనే లేదు. హైదరాబాదు మొత్తం తిరిగి చూద్దాం, యావత్ తెలంగాణలో మున్సిపాలిటీలు తిరిగి చూద్దాం. ఎక్కడనైనా మున్సిపాలిటీ వ్యవస్థ పనిచేస్తుందా? వెహికల్స్ కి డీజిల్ పోస్తున్నారా? మున్సిపల్ శాఖ అధికారులు పనిచేస్తున్నారా? ఎంతమంది మున్సిపల్ ఊకే వాళ్ళు, శుభ్రం చేసే వాళ్ళు ప్రధాన గల్లీలు కాకుండా ఇంకా సందులలో కానీ ఇతర ప్రాంతాలు మొత్తం తిరిగి చూద్దాం. డ్రైనేజీలు కానీ, విష జ్వరాలు ఈ మొత్తం ఈ సీజన్ తీద్దాం, ఈ సంవత్సరం తీద్దాం, వచ్చే సంవత్సరం తీద్దాం, మా పాలనలో కూడా ఇయర్ వైజ్ గా డేటా తీద్దాం. ఎన్ని లక్షల మంది, ఎంతమంది జ్వర పీడితులుగా ఉన్నారు అనేది. ఇట్లాంటి పరిస్థితిలో ఇరవై మూడు నెలలు ముఖ్యమంత్రి ఉండి, మున్సిపల్ శాఖ మంత్రి ఉండి కేటీఆర్ చెత్త మంత్రి అని చెప్పి తిడుతూ ఏమన్నాడు? చెత్త దగ్గర కట్టేస్తే బుద్ధి వస్తుంది, తెలిసి వస్తుంది అన్నాడు. ఇప్పుడు చెత్త దగ్గర ఎవరు కట్టాలి? ఆ కళ్యాణ్ గారు, కేటీఆర్నా, ఈ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న ఈ ముఖ్యమంత్రినా? జవాబు చెప్పాల్స్తే సిగ్గుండాలి కదా మాట మాట్లాడేటప్పుడు, పదం జారేటప్పుడు. నెంబర్ వన్ ఇది. నెంబర్ టూ, మీరు ఇంకొక మాట అన్నారు, ఏది కాళేశ్వరం మన్ను మసాకి ఇదంతా అన్నారు. అది ఒక్కటే కాదు, ఏమైంది? విద్యుత్ మీద కమిషన్ వేశారు, కమిషన్ నివేదిక ఇచ్చారు కదా, బయట పెట్టారా? దాని సంగతి ఏంది? దాన్ని ఎవరు విచారణ చేద్దన్నారు? ఆ విచారణ బయటికి ఎందుకు రాలే? అంత డబ్బు ఖర్చు పెట్టి కమిషన్ వేస్తే ఆ కమిషన్ నివేదిక బయట ఎందుకు పెట్టలే? తర్వాత కార్ రేసింగ్ అన్నారు. కార్ రేసింగ్ ఓ ఆ ఆ అనే ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడానికి గవర్నర్ పర్మిషన్ ఎందుకండి? గవర్నర్ పర్మిషన్ ఎందుకు? ఎవరు చెప్పారు?
మరి రవీందర్ రావు గారు, నేను ఒకటే సూటి ప్రశ్న, మరి కోర్టుకు ఎందుకు పోయినావండి?
గవర్నర్ మీద నెపం నెట్టడానికి, ప్రాసిక్యూషన్ చేయమని ఇప్పుడు ప్రకాష్ రెడ్డి గారే చెప్పారు కదా, దానికి దానికి అవసరం లేదు.
నువ్వు పతివ్రతవే, తప్పు చేయలేదు. రవీందర్ రావు గారు, నేను ఒక సూటి ప్రశ్న, మీరు మీరు పాతివ్రత్యం ఉంది కదా, మీరు తప్పు చేయలే కదా, మరి ఎందుకు కోర్టుకు పోయినావు?
తర్వాత అదేమైందండి? ఫోన్ ట్యాపింగ్. చిన్న స్థాయి అధికారులం కదా, చిన్న స్థాయి అధికారులని ఏ రకంగా అరెస్ట్ చేసి నెలల తరబడి జైల్లో పెట్టారు?
కోర్టులో ఎందుకు సవాల్ చేసినావు? ఒక ముచ్చుడు కాదండి, నేను అడిగింది సార్ కళ్యాణ్ గారు ఒకటే సూటి ప్రశ్న.
ఏమైంది phone tapping case? Phone tapping case ఏమైంది?
రవీందర్ రావు గారు మాట్లాడుతున్నారు.
ఏ బంద్ పెట్టవా? బంద్ పెట్ నేను మాట్లాడేటప్పుడు విను.
రైట్ రైట్ కైలాష్ గారు, కైలాష్
అంత స్వచ్ఛ స్వచ్ఛమైన
ఆయన
గారు నేను
నీతివంతుడు
బంధు
నేను ఇస్తాను మీకు
లేడు,
పెట్టాలి,
ఆన్సర్, నేను ఇస్తా.
అటువంటి పతివ్రత ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని అంటున్నావు కదా, మరి కోర్టుకు ఎందుకు పోయినావు
ఆయనకే నోరుందా? తలకే ఉండాలి మాట్లాడితే. నువ్వు మాట్లాడినప్పుడు అన్న మాట్లాడలేవా?
కైలాష్ గారు మీరు ఒక్క నిమిషం ఆగాలి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఆగాలే. నీ
కళ్యాణ్ గారు?
ఆగండి కైలాష్ గారు,
రుబాబ్గిరి, నీ అధికారం దర్పం ఇక్కడ చూపించకు, టీవీలలో చూపించకు, టీవీలలో చూపించకు నీ దర్పం అంట.
వారు అన్నదానికి నేను ఒక మాట చెప్తున్నాండి, మీకు పాతివ్రత్యం ఉంటే మీరు తప్పు చేయకపోతే కోర్టుకు ఎందుకు పోయినావు?
బంధు పెట్టుకోవా, మూసుకో మూసుకో, నీకు బుద్ధి చెప్తా.
కోర్టులో అరెస్ట్ ఎందుకు చేయొద్దని స్టే తెచ్చినావు? తోక ముడిచింది మీరు.
నేను ఉరికి తల్లి తల్లి
భారతీయ జనతా
కైలాష్ గారు,
కొట్టుకొస్తాను బిడ్డ.
పార్టీతో ఒప్పందం చేసుకొని వచ్చి అది ఆ ఫైల్ తీసుకుపోయి ఈడీ దగ్గర పెట్టింది కాబట్టి ప్రాసిక్యూషన్ లేట్ అవుతుంది.
జూబ్లీహిల్స్ ఎన్నిక నీకు బుద్ధి చెప్తుంది. అది దాంట్లో నోట్ల నోరు పెడతావు నువ్వు చేతగానే రాండర్, నీ
అది
రైట్ రైట్ కైలాష్ గారు, కైలాష్ గారు
ముఖ్యమంత్రి రాండ. బంధు పెట్టాలి మాట్లాడేటప్పుడు వినాలే, ఓపిక ఉండాలి.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి మీరు, ఒక్క నిమిషం. రవీంద్రరావు గారు,
ఏమైంది ప్రాసిక్యూషన్? ప్రాసిక్యూషన్ కేసులు ఏమైనాయండి? ఎంత మేరకు వచ్చింది ప్రాసిక్యూషన్ కేసులు? ఇవన్నీ ఇవన్నీ కాదా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏ రకమైన అరాచకం, ఏ రకమైన అరాచకం, గుండాయిజం, ఏ రకమైనటువంటిగా బలప్రయోగం మొత్తం ఓ బాగా అభివృద్ధి చేస్తున్నా అంటున్నా కదా. ఈడ ముచ్చట కాదు కానీ మీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఏమన్నారు? లక్ష రూపాయలు కూడా మాకు లేదు, మా దుస్థితి ఏంది ముఖ్యమంత్రి మీడియా పరంగా అన్నారు కదా కళ్యాణ్ గారు, సీక్రెట్ గా ఏమనలే కదా.
అవును,
మదన్ మోహన్ రావు గారు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు ఏమన్నారు? వరల్డ్ బ్యాంకు వంద కోట్లు. ఏ ఎమ్మెల్యే అయినా నా నియోజకవర్గ నిధుల కోసం వరల్డ్ బ్యాంక్ కి ఉత్తరం రాయంగా చూసినామా?
ఇదంతా వద్దండి. కవిత గారు ఏం చెప్పారండి? మా మా నాయనగారు చేసిన అవినీతికి కారకులు ఎవరండి?
ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గంలో ఎన్ని నిధులు కేటాయించారో శ్వేతపత్రం ఇయ్యి.
కేటీఆర్, సంతోష్ రావు, హరీష్ రావు అని చెప్పింది కదా. మీ కవిత ఏం చెప్పిందండి? కవిత ఎక్కడి నుంచి వచ్చిందండి? మీరు మీరు ఇవాళ భగవద్గీత పాఠాలు చెప్పడం ఆపండి రవీంద్రరావు గారు. వైఆర్ఎస్ పార్టీ చేసినటువంటి
జీతాలు లేవు, రియంబర్స్మెంట్ లేవు,
right
అరాచకాల మీద కవిత ఊరూరున తిరుగుతుంది, ఊరూరున తిరుగుతుంది.
హాస్పిటల్ లేవు, ఆడ విద్య విద్యకు సంబంధించి కాలేజీలు మొత్తం మూతపడ్డాయి, కాలేజీలు మొత్తం మూతపడ్డాయి, జీతాలు ఇవ్వడాలి అవుట్ సోర్సింగ్లకి.
దానికి సమాధానం చెప్పు. ఇవాళ అవినీతికి మా నాయన మీద మచ్చలు పడ్డాయి, మా నాయన తప్పు చేయలేదని నాయన రక్షిస్తుంది, కానీ దానికి కారణం కేటీఆర్ అని చెప్పింది కదా. హరీష్ రావు మా బావ ఏమని చెప్పిండని
బంధు పెట్టవే సార్ మాట్లాడేటప్పుడు
right right right
చెప్పలేదా?
బంధు పెట్టడం నేర్చుకో అంటానా, పని చేయడం నేర్చుకో.
అని చెప్పలేదా? కవిత ఎక్కడి నుంచి వచ్చింది? బీఆర్ఎస్ నుంచే వచ్చిందండి రవీంద్రరావు గారు.
ఏ నియోజకవర్గాల్లో నిధులు ఉన్నాయి అభివృద్ధి చేయడానికి? ఏ పథకానికి ఉన్నాయి? ఈ రెండు వేలు నాలుగు వేలు ఏమైనాయి? తులం బంగారం ఏమైంది? రెండు వేల ఐదు వందలు ఏమైనాయి?
ఆ నువ్వు చేసినావు, దళితులు సీఎం చేసినావు, మూడు ఎకరాలు ఇచ్చినావు, ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చినావు, ఆ తర్వాత డబల్ బెడ్రూమ్ ఇచ్చినావు, ఆ తర్వాత దీన్ని డల్లాస్ చేస్తాన్నావు, న్యూయార్క్ చేస్తాన్నావు,
వంద రోజుల్లో చేస్తామన్న హామీలు ఏమైనాయి? విద్యార్థులకు స్కూటీలు ఏమైనాయి? విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల పథకం ఏమైంది?
right right
ఎవరు తెలంగాణ వాళ్ళకి పెన్షన్
రైతు బంధు
Ravindrarao గారు ఒక్క నిమిషం,
ఇస్తాన్నావు,
ఏమైంది?
కైలాష్ గారు, రవీంద్రరావు గారు ఒక్క
వ్యవసాయ
ప్రపంచాన్ని
నిమిషం,
కార్మికులకు పన్నెండు వేలు ఏమైనాయి?
ప్రపంచాన్ని
రైతుల బోనస్
కైలాష్ గారు ఒక్క నిమిషం, రవీంద్రరావు
రవీంద్రరావు గారు
ఏమైంది?
గారు ఒక్క నిమిషం, రవీంద్రరావు గారు, కైలాష్ గారు నేనే అడుగుతున్నా మిమ్మల్ని, వాళ్ళు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రవీంద్రరావు గారు ఒక్క నిమిషం.
ఇవన్నీ వదిలిపెట్టి పనికి మళ్ళీ మాటలు మాట్లాడుతున్నావు టీవీలో కూర్చొని.
కైలాష్ గారు మీరు అవన్నీ వాళ్ళు చేయలే, మీరు ఏవైతే చెప్పారో అవి చేయలేదు కాబట్టి వాళ్ళని గద్దె దించారు.
ఆ కాబట్టి అవునండి,
మీరు కూడా చేయలే కాబట్టి మిమ్మల్ని ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఓడించాలంటారా? మీరు అదే అడుగుతున్నారా జనాన్ని?
ఎవరు ఎందుకు ఓడిస్తారండి? ఎందుకు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేల రేషన్ కార్డులు ఇచ్చినాం.
ఆ మీరు కూడా చేయలే కదా, ఇప్పుడు రవీంద్రరావు గారు చెప్పిన అమలు చేయలే కదా.
రేపు రాబోయే రోజున ఐదు వేల డబల్ బెడ్రూమ్ ఇవ్వబోతున్నాం. బస్తీల యొక్క అభివృద్ధికి, సీసీ రోడ్లకు మేము ఈ ప్రభుత్వము రాబోయే రోజుల్లో తీసుకునే ప్రణాళిక మమ్మల్ని గెలిపిస్తుంది.
హైదరాబాద్ లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూపించు.
చేతగాక పార్కు స్థలాలు ఆక్రమించిన దొంగల ముఠ బీఆర్ఎస్ పార్టీ.
హైదరాబాద్ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూపించిపోదాం వాడికి.
ఇప్పుడున్నటువంటి మా గోపీనాథ్ గారు ఉన్నటువంటి ఇల్లు ఉన్న పార్కు స్థలం, అది రైట్ టు ఇన్ఫర్మేషన్ లో మేము తీసినాం పార్కు స్థలం.
ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు మా డబుల్ మేము కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి మీరు పంపిస్తాను.
ఆ పార్కు స్థలాల కబ్జాలు పెట్టి మీరు ఇలా శ్రీరంగ నీతులు చెప్తున్నారు. దొంగల మొత్తం దోచుకొని హైదరాబాద్ చుట్టూన్నటువంటి ఎస్సీ ఎస్టీ భూములని దోచుకున్న దొంగలు మొత్తం బీఆర్ఎస్ లో ఉన్నారు.
ఎంతకాలం చెప్తారు ఇట్లాంటి ముచ్చట్లు? అవును, అరెస్టులు చేయి, కేసులు పెట్టు, ల్యాండ్ అంతా రికవరీ చేయి.
వీళ్ళ నుంచి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఏదో పెద్ద పెద్ద పాఠాలు చెప్తారు రవీందర్ గారు. ఈ ప్రజలు ఎవరు నమ్మరండి.
నిన్ను ఎవడు ఆపిండు?
హైదరాబాద్ ని సగం దోచుకున్నటువంటి బిల్డర్లు మీ వెనక ఉన్నారు.
ఎవడు ఆపిండు మిమ్మల్ని? నిన్ను ఎవరు ఆపిండ్రు అంటున్నా.
చెరువులను కబ్జా పెట్టినటువంటి దొంగలు మీ వెంట ఉన్నారు.
రైట్.
ఎవడో వాటిని బయటికి తీయి, కబ్జా పెట్టిన వాళ్ళని
ఇవాళ అమీర్పేట ఎందుకు మునిగింది? వెంగళరావు నగర్ ఎందుకు
అరే మీ చేతుల్లో
బయటికి తీయి.
మునుగుతుంది?
ఉంది కదా కైలాష్ గారు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీరు బయటకు పెట్టచ్చు, లిస్ట్ పెట్టచ్చు, వాళ్ళని లోపల వేయచ్చు తీసుకెళ్ళి.
ఎర్రగడ్డ, రహమత్ నగర్ ఎందుకు మునిగింది? తప్పకుండా.
ప్రభుత్వమే మీ చేతిలో ఉంది. ఒక్కటిని కూడా జైల్లో వేయలే.
మేము ఆపుతున్నావా?
ధరంలో ఉన్న ఒక్క ఎకరం కూడా మీరు బయటకు రిలీజ్ చేయలే.